Mangalagiri Aravinda model school శనివారం నుండి మూడవ బాలోత్సవం ప్రారంభమైంది. వివరాలు ఇలా ఉన్నాయి. బాలల్లో నైతికత, సృజనాత్మకత, క్రమశిక్షణ పెంచే విధంగా బాలోత్సవం ఉపయోగపడుతోందని Rotary district chair club administration Anne Ratna Prabhakar అన్నారు. mangalagiri తాడేపల్లి బాలోత్సవం మూడవ పిల్లల పండుగ శనివారం పట్టణంలోని అరవింద మోడల్ స్కూల్లో ప్రారంభమైంది. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని అన్నే రత్న ప్రభాకర్, బాలోత్సవ పతాకాన్ని అమరావతి బాల ఉత్సవ కన్వీనర్ పిన్నమనేని మురళీకృష్ణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు mangalagiri తాడేపల్లి బాలోత్సవం మూడవ పండుగ అధ్యక్షులు వివి ప్రసాద్ అధ్యక్షత వహించారు. ఇంకా mangalagiri అమరావతి బాలోత్సవం కమిటీ ఉపాధ్యక్షులు, సిఏటి అసోసియేషన్ అధ్యక్షులు జేఎస్ఆర్ మోహన్ రావు, బాలోత్సవం కమిటీ గౌరవ అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు, బాలోత్సవం కమిటీ కార్యదర్శి పి రాజశేఖర్, బాలోత్సవం గౌరవ సలహాదారు వల్లభనేని వాణి, బాలోత్సవం కోశాధికారి గాది సుబ్బిరెడ్డి, మరో గౌరవ సలహాదారు వెంకటేశ్వరరావు, ఇంకా అమరావతి బాలోత్సవ బాధ్యులు పి ఐజాక్ న్యూటన్, ఉత్సవ కమిటీ కార్యదర్శి ఎస్ బాలకృష్ణ, మాజీ mangalagiri రోటరీ క్లబ్ ప్రతినిధులు గాజుల శ్రీనివాసరావు, అందే మురళి, mangalagiri తాడేపల్లి బాలోత్సవం కార్యదర్శి చాగంటి అరవింద్, సింహాద్రి సుమ, you Rajasekhar, Mangalagiri Tadepalli బాల ఉత్సవ మూడో పిల్లల పండుగ ప్రధాన కార్యదర్శి ఆర్ శాంతిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా డ్రగ్ రహిత సమాజాన్ని నిర్మించాలంటూ ప్రతిజ్ఞ చేయించారు. జానపద నృత్యం, శాస్త్రీయ నృత్యం, విచిత్ర వేషధారణ, దేశభక్తి గీతాలాపన, ఫ్యాన్సీ డ్రెస్, లఘునాటిక, రైమ్స్ తెలుగు, ఇంగ్లీష్, చిత్రలేఖనం, వ్యాసరచన తెలుగు, ఇంగ్లీష్, కవితా రచన తదితర పోటీలు నిర్వహించారు.
బాలోత్సవం అనే కాన్సెప్ట్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కొత్తగూడెంలో డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబు అనే ఆయన కొంతమంది డాక్టర్లతో కలిసి స్థాపించడం జరిగింది. నేను రోటరీలో భాగంగా అందులో పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది. అప్పటి నుంచి నాకు ఎప్పుడూ ఒక కోరిక అయితే ఉండేది, ఇది కొత్తగూడెంలోనే ఎందుకు జరగాలి, మిగతా చోట్ల ఎందుకు జరగకూడదు అని. అది కాలక్రమేణా ఒకటి రెండు సార్లు ట్రై కూడా చేశాము, కానీ సక్సెస్ కాలేకపోయాము. రెండు వేల పదిహేడులో వివిఐటిలో, అలానే విజయవాడలో, అలానే ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో మనం మంగళగిరిలో చేసుకోవడం అనేది అత్యంత సంతృప్తినిచ్చేటువంటి ఒక కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. ఇటువంటి సంతృప్తికరమైనటువంటి కార్యక్రమానికి నన్ను ఇవాళ ప్రారంభించమని చెప్పి మీరు అడిగినప్పుడు ఇది mangalagiri రోటరీ క్లబ్ చేసే సేవా కార్యక్రమాలకు ఇచ్చినటువంటి గుర్తింపుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనేకమైన కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు, ఇది ఆ వేదిక కూడా కాదు. సో దానిలో భాగంగానే నన్ను పిలిచారనే ఒక సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, రోటరీ కూడా రోటరీ యూత్ లీడర్షిప్ రైలా అనే ఒక కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంది. అందులో ఏంటంటే వ్యక్తిగత వికాసం, అలానే వాళ్ళలో ఉండేటువంటి టాలెంట్స్ని బయటకు తీసుకురావడం, సమాజంలో ఒక ఉత్తమ పౌరులుగా వాళ్ళని తయారు చేయడం అనేది. అంటే క్యాంప్ లక్ష్యం అనేది రెండు మూడు మూడు రోజులే ఉంటుంది, కానీ దాని ఇంపాక్ట్ అనేది చాలా ఉంటుంది. అది అది.
ఈరోజు పిల్లల్ని ఇంత సందడిగా చూడటం చాలా ఆనందంగా ఉంది. ఇది మన మూడవ బాలోత్సవం పిల్లల పండుగ. యాక్చువల్గా ఇది నాలుగవదని చెప్పచ్చు. ఎందుకంటే మొదటి బాలోత్సవం ఉగాది బాలోత్సవం పేరు మీద విజయవాడ క్లబ్ పక్కన గుడ్డే స్కూల్లో జరిపించడం జరిగింది. అది చాలా షార్ట్ నోటీస్తో చాలా షార్ట్ నోటీస్తో పదిహేను ఇరవై రోజుల నోటీస్తోనే అనుకొని చేయగలిగాము. ఆ రోజు కూడా ఏడెనిమిది వందల మంది పిల్లలు వచ్చారు. మన సుబ్బారెడ్డి గారు, మురళీకృష్ణ గారు వీళ్ళంతా వాళ్ళ కృషితోటి సక్సెస్ఫుల్గా చేయగలిగాము అది కూడాను. సో బాలోత్సవం ఏమిటి అనేది ఇంక నేను చెప్పి మిమ్మల్ని విసిగిస్తున్నాను. ఎందుకంటే మన ముఖ్య అతిథి గారు కవర్ చేశారు. ఇంకా తర్వాత మన మురళీ గారు వీళ్ళంతా కూడా మీకు అదే విషయం మీద చెప్తారు పదే పదే. ముఖ్యంగా మనం పిల్లలకు ఆటపాటలతో పాటు క్రమశిక్షణ నేర్పించాలి. బాధ్యతలు గుర్తు చేస్తూ వాళ్ళని బాధ్యతలు కూడా గుర్తు చేయాలి. ఇందాక ఓ మాట్లాడుతూ సెక్రటరీ గారు పిల్లలకు ఎలా ఏమేమిటి అనేది చాలా విషయాలు చెప్పారు. అందులో ఒకటి నాకు గుర్తొస్తుంది ఏంటంటే, మా నేను పీయూసీ చదివే రోజుల్లో మాకు ఒక నాన్ డీటెయిల్ అనే ఒక పుస్తకం ఉండేది. మరి ఇప్పుడు ఉన్నాయో లేవో నాన్ డీటెయిల్స్, కానీ అందులో గుడ్ సమారిటన్ అని చెప్పి ఒక లెసన్ ఉంది. అంటే గుడ్ సమారిటన్ అంటే
లో మామూలుగా నేను ఈ రోడ్ల మీద పొద్దుకి జనసేన ఆఫీస్ వెనకాల కానివ్వండి, అక్కడ కానివ్వండి, అక్కడ తిరిగితే కనీసం ఒక రెండు మూడు వేల మంది పిల్లలు, అంటే పంతొమ్మిది పద పంతొమ్మిది కూడా ఉండదు, పదహారు ఏళ్ళ నుంచి ఆ మోటార్ సైకిల్ మీద కార్ల మీద కూర్చొని గంజాయి పీల్చడం, ఇది చేయటం ఇట్లా జరుగుతూ ఉంది. పోలీసు వ్యవస్థ అడిగాను నేను, పోలీసులు మాకు మ్యాన్ పవర్ లేదన్నారు. ఎవరికి చెప్పాలి మనం? ఎక్కడా కూడా ఇది ముందర ముఖ్యంగా చాలా ఘోరంగా ఉంది. అసలు డబ్బులు మేము మేము ఇరవై గంటలు కష్టపడతాం, ఎంతో చేస్తాం, మాకు రూపాయి కనపడదు. అట్లాంటిది ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మీ ఇందుట్లో తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళని చంపుతారో పొడుస్తారో అని చెప్పి బెదిరించి తీసుకెళ్తున్నారు, లేకపోతే మేము చస్తామని తీసుకెళ్తున్నారో. కానీ నిజంగా ఘోరాతి ఘోరంగా ఉంటుంది. ఆ వ్యవస్థ మారాలి. దయచేసి టీచర్లు ఉన్నారు కాబట్టి పిల్లలకి, అంటే మీరు మగపిల్లలకి ఆడపిల్లలకి కూడా చెప్తున్నారు, ఆడపిల్లలకి ఏమైనా క్రమశిక్షణ చెప్పండి, మగపిల్లలకి ఇట్లాంటివి చేయకూడదని ఎడ్యుకేట్ చేయండి.
అట్లానే పిల్లలలో కూడా ఈ మోటార్ సైకిల్ మీద పోవటం, మరి ఒక్కొక్కరు ముగ్గురు నలుగురు అట్లా వెళ్ళటం, ఒక క్రమశిక్షణ లేకుండా పోవటం, ఇది చేయటం కూడా చాలా డేంజరు డేంజరు. ఎందుకంటే అలా జరిగిందంటే తల్లిదండ్రులకి మరి ఎంత ఇబ్బందో తెలుసా మీకు? ఇట్లాంటివన్నీ కూడా మీరు టీచర్లు ఉన్నారు కాబట్టి నేర్పండి. అది మంగళగిరిలో ఇదంతా ఈ లేకుండా చేయాలంటే మాత్రం కనీసం ఒక వంద మంది పోలీసులు ఉంటే చేయొచ్చు. ఒక ఇది లేదు. ఒక ట్రాన్స్పోర్టు వాళ్ళ వాళ్ళు చెప్పాను నేను, ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలల్లో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేస్తాను ఏమని చంద్రబాబు గారికి కూడా లెటర్లు రాశాను. ఏం లేదు మంగళ.